మనకు ఎన్ని రకాల ప్రమాణాలు ఉంటాయి ఏమి అని ఇవాళ చెప్తాను. ఎందుకు అంటే ఒక్కొక్క విధంగా ఆలోచించే వాళ్ళు కొన్ని కొన్ని రకాల ప్రమాణాలను అంగీకరిస్తారు. సాంఖ్యులు కొన్ని, వైశేషికులు కొన్ని, పూర్వమీమాంసకులు కొన్ని, అద్వైతులు కొన్ని, నైయాయికులు కొన్ని, ఈ విధంగా ఒక్కొక్క విధంగా దర్శనం చేసేవాళ్ళు కొన్ని కొన్ని రకాల ప్రమాణాలను అంగీకరిస్తారు. వాళ్ళు ఆ ప్రమాణాల పేర్లను చెప్తూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మనకు ఈ టెక్నికల్ టర్మినాలజీ తెలిసి ఉండాలి. ఇవాళ నేను ఒక ఎనిమిది రకాల ప్రమాణాల గురించి చెప్తాను. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం, ఆప్తవచనం, ఉపమాన ప్రమాణం, అర్థాపత్తి, సంభవ ప్రమాణం, అభావ ప్రమాణం. ఇప్పుడు ఈ అభావ ప్రమాణంలోనే ఈ ప్రధ్వంసాభావం ఇటువంటివన్నీ ఉంటాయి. ముందుది ప్రత్యక్ష ప్రమాణం. అంటే అక్షములంటే ఇంద్రియాలకు ప్రత్యక్షంగా తెలుస్తూ ఉంటాయి. అక్కడ ఏదో అగ్ని ఉన్నది అంటే కన్ను చూస్తూ ఉంటుంది. అక్కడ అగ్ని ఉన్నది అంటే చేతికి వేడిగా సెగ తాకుతూ ఉంటుంది. అట్లా మన ఇంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు తెలుస్తూ ఉండేది ఏదున్నదో అది ప్రత్యక్ష ప్రమాణం. ప్రమాణం అంటే ప్రమీయతే అనేన ఇతి అని, దేనివల్ల మనము విషయాన్ని తెలుసుకుంటూ ఉంటామో, దేనివల్ల విషయాన్ని గ్రహిస్తామో, దేనివల్ల విషయము తెలుస్తూ ఉంటుందో దాని పేరు ప్రమాణం. మనకు ఇంద్రియాల వల్ల ఒకవేళ ఏదైనా విషయం తెలుస్తున్నది అనుకోండి, డైరెక్ట్ perception, దాని పేరు ప్రత్యక్ష ప్రమాణం. ఈ ప్రత్యక్ష ప్రమాణంతో ప్రాబ్లం ఏంటంటే అది ఓన్లీ బుద్ధితంత్రం. అది నా బుద్ధి, ఇప్పుడు నా ఇంద్రియాలు చూస్తూ, వింటూ, తింటూ, తాకుతూ, వాసన తెలుసుకుంటూ ఉంటే వాటి గురించిన ఇన్ఫర్మేషన్ నా బుద్ధి పట్టుకోవాలి. బుద్ధి కానీ మనసు కానీ పట్టుకుంటూ ఉండాలి. కాబట్టి నా బుద్ధి దాన్ని ప్రాసెస్ చేసి ఇది ఇట్లా ఉంది అని చెప్తుంది. కాబట్టి ఇవన్నీ బుద్ధితంత్రాలు, యాక్చువల్గా వస్తుతంత్రం కాదు. వస్తుతః అది వేరేది అయి ఉండొచ్చు. నా కన్ను దాన్ని ఇంకొక రకంగా కూడా చూడొచ్చు. దాన్ని బండరాయిని బండరాయిలాగా కాకుండా నా కన్ను చెట్టులాగా కూడా చూడొచ్చు. ఆ కన్ను ఏదో చూసింది, అయితే నా బుద్ధి దాన్ని, ఆ బండరాయిని చూసి నా బుద్ధి చెట్టు అనుకున్నది అనుకోండి, ఇంకా చేసేదేమీ లేదు. కాబట్టి ఈ ప్రత్యక్ష ప్రమాణాలన్నీ బుద్ధితంత్రాలు. ఆత్మ తెలుసుకోవాలి అంటే ఇంద్రియాలకు అది తెలిసేది కాదు. ఇంద్రియాలకు అది అగోచరము. ప్రత్యక్ష ప్రమాణాల వల్ల తెలిసేది కాదు ఆత్మతత్వం. అది వస్తుతంత్రం. ఆత్మ వస్తుతంత్రము.
దాన్ని వస్తుతః తెలుసుకోవాలి, ఇంద్రియాల వల్ల తెలుసుకునేందుకు ఉండదు. కానీ అదొక ప్రమాణం, ప్రత్యక్ష ప్రమాణం. మామూలుగా ప్రపంచ వ్యవహారాల కోసం ప్రత్యక్ష ప్రమాణాలు హెల్ప్ చేస్తాయి. రెండోది అనుమాన ప్రమాణము. అనుమాన ప్రమాణం ఏంటంటే ప్రత్యక్షంగా ఇంద్రియాలకి కనిపించట్లేదు, కానీ మనం ఊహించి తెలుసుకోవచ్చు. అక్కడ పొగ ఉన్నది అంటే అక్కడ నిప్పు ఉండే ఉంటుంది అని మనము ఊహించి, ఎందుకంటే పొగ ఇంద్రియానికి తెలుస్తున్నది, కన్ను చూస్తున్నది. అయితే అక్కడ నిప్పు ఉండిండొచ్చు అని చూడ్డానికి కంటికి కనిపించట్లేదు, కానీ అది మనసుతోటి మిగిలింది ఊహించి ఫిల్ ఇన్ the blanks లాగా తెలుసుకోవచ్చు. దాని పేరు అనుమాన ప్రమాణము. ఈ అనుమాన ప్రమాణాలు కూడా మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. పూర్వవత్, శేషవత్, సామాన్యతో దృష్టం అని మూడు ఉంటాయి. పూర్వవత్ అంటే ఇంతకు ముందు చూసున్నాం కదా మనము, మనకు జనరల్గా తెలుసు, ఎప్పుడైనా సరే అగ్ని ఉంటేనే పొగ వస్తుందని మనకు జనరల్గా తెలుసు కాబట్టి, ఇంతకు ముందు మనం అట్లా చూసున్నాం కాబట్టి దాన్ని బట్టి అనుమానించి, లేకపోతే కళకళ కళకళ అని శబ్దం అట్లా వస్తుందనుకోండి, ఒక రకమైన శబ్దం వస్తే అక్కడ నీళ్లు ప్రవహిస్తున్నాయని తెలుస్తుంటుంది మనకు ఆటోమేటిక్గా. లేదా పక్షులు కూస్తూ ఉంటే అదిగో అది పలాని పక్షి కూత అని జనరల్గా తెలుస్తుంటుంది. ఇవన్నీ పూర్వవత్ అనుమాన ప్రమాణాలు. ఇంతకు ముందు మనం విని చూసి తెలుసుకుని ఉన్నాము. అందులో ఏ కొంచెం తెలిసినా కూడా ప్రత్యక్షంగా మన అక్షములకు ఇంద్రియాలకు తెలియకపోయినా కూడా మనం ఊహించి చెప్పుకోగలం. అక్కడ పక్షి కూస్తున్నదంటే యాక్చువల్గా కంటితోటి పక్షిని చూడవలసిన పని లేదు, మనకు జనరల్గా తెలిస్తే కనిపెట్టొచ్చు. అట్లానే తర్వాతది రెండోది అనుమాన ప్రమాణాల్లో శేషవత్ అని ఉంటుంది. శేషవత్ అంటే ఇంతకు ముందు ఉండేది ఇప్పుడు లేదనుకోండి, శేషవత్ అనుమాన ప్రమాణం. ఎవరో మన ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళ చెప్పులు పలానా చోట ఉండేవి, ఇప్పుడు ఆ చెప్పులు కనిపించట్లేదు కాబట్టి శేషవత్ అక్కడ ఉండవలసిన చెప్పులు ఇప్పుడు కనిపించట్లేదు కాబట్టి ఓహో వాళ్ళు లేరో ఏమో అని మనం కనిపెడతాము. దాన్ని శేషవత్ అనుమాన ప్రమాణం అంటాము. తర్వాత సామాన్యతో దృష్టం. సామాన్యంగా మనకు ఇంతకు ముందు అక్కడికి వెళ్ళలేదు, పూర్వవత్తు మనకు చూసేందుకు అవకాశం లేదు, ఏదో ఎక్కడ ఎప్పుడు చూడని ఏదో ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాము. అప్పుడేం జరిగిందంటే నీళ్లు కూడా దొరకకుండా ఉన్నాయి.
కనీసము శబ్దం వినైనా కనిపెడదామంటే ఎక్కడ శబ్దం కనిపించట్లేదు, వినిపించట్లేదు. ఏ విధంగా అక్షములకు తెలియట్లేదు. కానీ పక్షులన్నీ ఒకవైపుకి వెళ్తూ ఉన్నాయి అంటే, ఓహో! సామాన్యంగా పక్షులన్నీ నీళ్ల దగ్గరికి వెళ్తుంటాయి లేదా ల్యాండ్ దగ్గరికి వెళ్తుంటాయి కాబట్టి ఇక్కడ నీళ్ళు తెలిసిన ప్రాంతాల్లో ఉన్నట్టున్నాయి, మనుషులుండే ప్రాంతాలు ఉన్నట్టున్నాయి అని అట్లా మనము చూసి ఇంతకుముందు మనకు తెలిసిన ప్రదేశం కాకపోయినా కూడా సామాన్యంగా ఇటువంటి పరిస్థితి ఇట్లా జరుగుతూ ఉంటుంది అని జనరల్గా తెలుసు కాబట్టి కనిపెడతాము. అటువంటివన్నీ అనుమాన ప్రమాణాల్లో మూడు రకాల లక్షణాలు: పూర్వవత్, శేషవత్, సామాన్యతో దృష్టమని. ఈ అనుమాన ప్రమాణాలు కూడా మళ్ళీ బుద్ధి తంత్రాలు, అవన్నీ పురుష తంత్రాలు. పురుష తంత్రం కానీ బుద్ధి తంత్రం కానీ అంటాము. అది మన బుద్ధిని బట్టి మనం కనిపెడతాం తప్ప ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు అక్కడ నీళ్లు ఉండిండొచ్చు అని అనిపిస్తుంది మనకు, కాకపోవచ్చు. ఒకవేళ అక్కడ నీళ్లు ఉండకపోవచ్చు. అక్కడ యాక్చువల్గా కంటికి నీళ్లున్నట్టుగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే నీళ్లు లేవు, ఊరికిన ఇసుక ఎండ పొడబడి అది బాగా మిలమిల మెరుస్తుంటే నీళ్ళలాగా కనిపిస్తుంది అనిపించవచ్చు. కాబట్టి అక్కడ నిజంగా వస్తువు వేరే ఉండిండొచ్చు, మనకు తెలియదు. అందుకని ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలు రెండు బుద్ధితంత్రాలు, పురుషతంత్రాలు. వస్తుతః అది వేరే రకంగా ఉండొచ్చు, అట్లానే ఉండొచ్చు, వస్తుతంత్రం వేరు. మూడోది ఆగమ ప్రమాణము, అంటే వేద ప్రమాణము ఒకటి. ఇందులో కూడా మళ్ళీ ఆగమ ప్రమాణంలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి స్వత ప్రమాణము, అంటే స్వతసిద్ధంగా ఇది మాత్రము ఆగమ ప్రమాణంలో స్వత ప్రమాణం ఒక్కటి మాత్రము వేద ప్రమాణం, అది వస్తుతంత్రం. ఆత్మను లేదా బ్రహ్మను అది ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటుంది వేదము, కాబట్టి అది వస్తుతంత్రం. నేను ఉన్నట్టు ఊహించుకోవడం కాదు. ఆ వేద మంత్రాలు కూడా పెట్టుకుని నా ఇష్టం వచ్చినట్టు నేను ఊహించుకుంటే అది మళ్ళీ బుద్ధితంత్రం అవుతుంది. కానీ వేదం మాత్రం వస్తుతః ఆ ఉన్న వస్తువు గురించి ఉన్నట్టు యథార్థంగా చెప్తుంది కాబట్టి అది వస్తుతంత్రం. కాక పరతః ప్రమాణమని ఆగమ ప్రమాణంలో రెండో రకం ఉంటుంది. ఈ ఆగమ ప్రమాణంలో పరతః ప్రమాణానికి ఉన్న లక్షణం ఏంటంటే, పురాణ ఇతిహాసాల్లో కూడా మళ్ళీ కరెక్ట్గా యాజ్ it is వేదంలో చెప్పినట్టే ఆత్మ లక్షణాలు చెప్తూ ఉంటాయి అవి. పురాణాల్లో, ఇతిహాసాల్లో మన వ్యాసుల వారు, వాల్మీకి మహర్షి వీళ్ళిద్దరూ రాసిన గ్రంథాల్లో వాటి నిండా ఆత్మతత్వం గురించే ఉంటుంది, బ్రహ్మతత్వం గురించే ఉంటుంది.
అయితే దాన్ని అర్థం చేసుకోవడానికి మళ్ళీ మనకు వేదము ప్రమాణంగా అవసరమవుతుంది. వేరేగా మళ్ళీ మనకు ఇతర ప్రమాణాలు అవసరం ఉంటాయి సహాయం కాబట్టి వీటిని పరతః ప్రమాణం అంటాము. యాజ్ it ఈస్గా ఉన్న వాటిని ఉన్నట్టు పురాణ ఇతిహాసాలతో మనము ఆత్మతత్వాన్ని కంప్లీట్గా తెలుసుకోలేము. కొంచెం మళ్ళీ మనకు వేదం హెల్ప్ కావాలి. అటువంటివన్నీ పరతః ఆగమ ప్రమాణం. నాలుగో రకము ప్రమాణాలు ఏమంటే ఆప్తవచనాలు. ఈ ఆప్తవచనాలు ఏమి అంటే తెలిసిన వాళ్ళు చెప్తారు, ఋషులు చెప్తారు, అర్థం చేసుకున్న వాళ్ళు, చూసిన వాళ్ళు చెప్తారు. దాన్ని ఆప్తవచనం, ప్రాప్తము. ఎవరైనా తెలిసి వాళ్ళు ప్రాప్తించుకున్న జ్ఞానాన్ని మనకు షేర్ చేస్తే మనము దాన్ని విని తెలుసుకుంటాము. దాని పేరు ఆప్తవచనం. ఆప్తులు చెప్తారు మనకు ఆ విషయము. ఇది నమ్మకమే ప్రధానంగా నడుస్తూ ఉంటుంది. ఆ చెప్పేవాడి మీద మనకు గురి ఉంటే, చెప్పేవాడి మీద నమ్మకం ఉంటే మనం వింటాము, లేకపోతే లేదు. వాడికి తెలిసింది వాడు చెప్తాడు. మనకి ఇష్టం ఉంటే మనం నమ్మితే నమ్ముతాము, లేకపోతే లేదు. అది ఆప్తవచనము. ఐదో రకమైన ప్రమాణము ఉపమాన ప్రమాణము. ఎగ్జాంపుల్స్ తోటి ఏమైనా చూపిస్తే నమ్ముతాము, అది ఉపమాన ప్రమాణము. ఆరోది అర్ధాపత్తి. కార్యాన్ని చూసి కారణాన్ని ఊహించడము. అసలు సూర్యుడు ఆకాశంలో ఏ ఆధారం లేకుండా నిలబడి ఉన్నాడంటే దాని వెనకాల ఏదో కారణం ఉండే ఉండి ఉంటుంది, ఏదైనా ఈశ్వర తత్వము ఉండే ఉంటుంది అని మనం ఊహిస్తాము. ఆ కార్యమైన సూర్య గోళము నిరాధారంగా అట్లా ఎట్లా ఆకాశంలో నిలబడింది అంటే మన కంటికి కనిపించకుండా ఇంకేమైనా అవ్యక్తమైన ఆధారం కారణమై ఉన్నదో ఏమో అని ఇట్లా కనిపెట్టేదాన్ని అర్ధాపత్తి అంటాము. తర్వాత సంభవము. ఉన్నది అంటే సంభవము. ఇప్పుడు పలాని వాళ్ళ ఇంట్లో ఉన్నారా లేదా అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే వాళ్ళ చెప్పులు అక్కడ ఇంటి ముందు కనిపించాయి అనుకోండి, చెప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఉండి ఉంటారు. లేదా కారు ఇంటి ముందు ఉంది కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఉండి ఉంటారు. లైట్ ఆన్ చేసింది కాబట్టి వాళ్ళు వాళ్ళ గదిలో ఉండి ఉంటారు అని ఎట్లా కనిపెడతామో ఇవన్నీ సంభవ ప్రమాణాలు. ఆ తర్వాత ఇంకా ఫైనల్ది అభావ ప్రమాణము. అభావ ప్రమాణంలో మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయి. ప్రాక్ అభావము, ప్రధ్వంస అభావము, మూడోది అన్యోన్య అభావము, నాలుగోది అత్యంత అభావము. ప్రాగభావం అంటే కార్యం కన్నా ముందు కారణం మాత్రం ఉంటుంది. ఇప్పుడు ఒక్క వస్తువు ఉండే కన్నా ముందు అది ఆ రూపంలో లేకపోవడము ప్రాకభావము.
కుండ తయారయ్యే కన్నా ముందు కుండ లేదు కదా, మట్టి ఉందంతే. మట్టితో కుండను తయారు చేస్తే కుండ తయారయ్యింది, అంతకన్నా ముందు లేదు, అప్పుడు తయారయ్యింది. దాని పేరు ప్రాక్ అభావం, ముందు లేదు అని అర్థం. ఒకవేళ కుండ పగిలిపోయిందనుకోండి, ఇంకా తర్వాత లేదు కదా కుండ, పగిలిన తర్వాత కుండ లేదు అని చెప్తాము. తర్వాత లేదు అని చెప్పేదాన్ని ప్రధ్వంస అభావం అని చెప్తాము. ప్రధ్వంస అభావం అంటే ధ్వంసమైపోయిన తర్వాత లేకుండా పోవడము. ప్రాక్ అభావం అంటే తయారవ్వకన్నా ముందు లేకుండా ఉండడం. తర్వాత మూడో రకం అభావం ఏమి అంటే అన్యోన్య అభావం. ఒకటి ఉంది అంటే ఒకటి ఉండదు. చీకటి ఉంది అంటే వెలుగు ఉండేందుకు అవకాశం లేదు. వెలుగున్నది అంటే చీకటి ఉండేందుకు అవకాశం లేదు. ఈ రకంగా ఒకటి ఉన్నది అంటే ఇంకొకటి లేకుండా పోవడము ఆటోమేటిక్గా జరుగుతుంది అంటే అన్యోన్య అభావం అది. ఇంకా ఫైనల్ది అత్యంత అభావం అని ఒకటి ఉంటుంది. అస్సలు కంప్లీట్గా ఏమాత్రం లేకుండానే పోవడం, దాని పేరు అత్యంత అభావం. అసలు లేదని అర్థం, ఇంక అసలు లేదు. ముందు అంటే పలానా వాడండి, వాడు పలానా రోజు పుట్టాడు అనుకోండి, ఆ పుట్టకన్నా ముందు వాడు లేడు, వాడు చనిపోయిన తర్వాత లేడు, మధ్యలో మాత్రమే ఉంటాడు అంటే పుట్టకన్నా ముందు వాడు లేడు అంటే ప్రాక్ అభావం, చనిపోయిన తర్వాత లేడు అంటే ప్రధ్వంస అభావం. వాడు అసలు లేనే లేడనుకోండి, పుట్టకన్నా ముందు చనిపోయిన తర్వాత అని ఇన్ని రకాలు కాదు, అసలు లేనే లేకపోవడము అత్యంత అభావం అని కొన్ని రకాలు ఒక ఎనిమిది రకాల ప్రమాణాల్ని అందులో మళ్ళీ సబ్ ప్రమాణాస్తో సహా కలిపి కొన్ని చూసుకున్నాము. ఇవి మేజర్గా వాడుతూ ఉంటారు. ఇవి కాక ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ప్రతి వాళ్ళు రకరకాలుగా వాడుతుంటారు. అసలు ఇన్ని రకాలు కూడా అందరూ వాడరు. కొందరు చాలా సింపుల్గా ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణాలు మాత్రం వాడతారు. కానీ అందరూ తలా ఒక రకం ప్రమాణాలను చూపిస్తుంటారు కాబట్టి మనకు ఆ ప్రమాణాల గురించి అర్థమవుతే అక్కడ ఏం చెప్తున్నారో తెలుసుకోవడం ఈజీగా ఉంటుంది. అందుకని ఇంత చెప్పుకుంటూ వచ్చాము. అసలు కనీసం ఈ ఫండమెంటల్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలి మనకు, ఫండమెంటల్స్ తెలిసి ఉండాలి, బేసిక్ టర్మినాలజీ తెలిసి ఉండాలి కాబట్టి చూసుకున్నాము.